Hi viewers, welcome to our channel. Prakasam జిల్లాలోని రాజకీయాన్ని మొత్తాన్ని కూడా మార్చే దిశగా మాజీ మంత్రి అడుగులు వేస్తున్నారు. ఇంతకీ ఆ మాజీ మంత్రి ఎవరు? అసలు ఆ మాజీ మంత్రి ఏ పార్టీలో ఉన్నారు? ఏ పార్టీకి రాజకీయాన్నంతా కూడా ఫేవర్గా చేసే విధంగా ఆయన అడుగులు వేస్తున్నారనేది ఈ వీడియోలో మనం చాలా క్లియర్ కట్గా మాట్లాడుకుందాం. అయితే ముందుగా చూసుకుంటే balineni srinivasa reddy ప్రకాశం జిల్లాలోని గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో పనిచేయడం జరిగింది. విద్యుత్ శాఖ మంత్రి కింద అండ్ కొన్ని శాఖలకు మంత్రి కింద పనిచేయడం జరిగింది. పైగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రధాన సన్నిహితుడు, ప్రధాన అనుచరుడు కింద ఆయన అయితే ఉండడం జరిగింది. కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కాకుండా వైఎస్ కుటుంబానికి, అంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారి టైం నుంచి కూడా balineni srinivasa reddy అని అంటే ఒక బలమైన అనుచరుడు, బలమైన నేతగా నిలబడిపోవడం అని జరిగింది. కానీ 2024 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఆ పార్టీకి మనుగడ లేదు అని చెప్పి అర్థమైన తర్వాత janasena పార్టీలో జాయిన్ అయ్యారు. janasena పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి కూడా చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. మెయిన్గా ప్రకాశం జిల్లాకు వచ్చేసరికి ప్రత్యేకించి కూడా ఒంగోలు నియోజకవర్గానికి గతంలో ఆయన ఎమ్మెల్యే కింద పనిచేయడం జరిగింది. ఇప్పుడు ఆ ఒంగోలు నుంచి టీడీపీ అభ్యర్థి అధికారంలో ఉండడం అయితే జరిగింది. కానీ రాబోయే 2029 ఎన్నికల కల్లా కూడా janasena పార్టీని ప్రకాశం జిల్లా అంతా కూడా ఒక తాటి మీదకి తీసుకొచ్చి రాబోయే రోజుల్లో జనసేనకి ప్రకాశం జిల్లాయే కానీ ఒంగోలు నియోజకవర్గమే కానీ ఒక కంచుకోటగా తయారు చేసే విధంగా balineni srinivasa reddy అయితే అడుగులు వేస్తున్నారు. గ్రౌండ్ లెవెల్లో ఉన్న కీలకమైన నేతలు ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్సీపీలో ఉన్న నేతలందరినీ కూడా janasena పార్టీలోకి తీసుకురావడం జరుగుతుంది. మొన్న 4 రోజుల కిందటనే వైఎస్ఆర్సీపీ నుంచి దాదాపుగా 20 మందికి పైగా కార్పొరేటర్లే కానీ, ఎంపీడీసీలే కానీ, లేదంటే జడ్పీడీసీలే కానీ, ఎంపీపీలే కానీ, సర్పంచ్లే కానీ ఇలా కీలకమైన నేతలు 20 మందికి పైగా ఒకేసారి janasena పార్టీలో జాయిన్ చేయించడం జరిగింది. అయితే ఇప్పుడు ఇంకొక టార్గెట్ అయితే పెట్టుకోవడం జరిగింది. ఇంకా కొద్ది మంది నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరినీ కూడా టార్గెట్ చేస్తూ వాళ్ళని కూడా, ఇంకా వాళ్ళు వైఎస్ఆర్సీపీలోనే ఉన్నారు కానీ వాళ్ళని కూడా జనసేనలోకి రప్పించడానికి balineni srinivasa reddy చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. అయితే ఈ టార్గెట్ అనేది, ఈ ముహూర్తం అనేది మార్చి 14వ తారీఖున janasena పార్టీ ఆవిర్భావ దినోత్సవ సభ అనేది ఈసారి పిఠాపురంలో జరగబోతుంది. చాలా గ్రాండ్గా జరగబోతుంది. ఎందుకనంటే 10 ఏళ్ల రాజకీయ జీవితంలో pawan kalyan గారికే కానీ janasena పార్టీకే కానీ ఒక అత్యంత ప్రాముఖ్యమైన గుర్తింపు వచ్చిందనంటే 2024 ఎన్నికలు. ఆ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్ని బట్టి ఈరోజు ఆయన స్థాయి ఏంటి, ఆయన పనితనం ఏంటి, ఆయన వెనకాల ఉన్న ఎమ్మెల్యేలు ఎలా ఉంటారు, ఏం చేస్తారనేది ప్రజలకు అర్థమవుతుంది. అయితే ఇప్పుడు 2025 మార్చి 14వ తారీఖున జరగబోయే janasena ఆవిర్భావ దినోత్సవంలో ప్రత్యేకించి కూడా మిగిలిన ప్రకాశం జిల్లాలో ఉన్న కీలక నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒకేసారి వైఎస్ఆర్సీపీ పార్టీలో నుంచి ఇటు janasena పార్టీలోకి జంప్ చేయించడానికైతే balineni srinivasa reddy చాలా ప్రధానంగా వ్యవహరించడం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా కానీ ప్రకాశం జిల్లా రాజకీయం అంతా కూడా balineni srinivasa reddy కంట్రోల్లోకి తీసుకురావడానికైతే శతవిధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. కానీ pawan kalyan గారు అయితే కొంత స్లో డౌన్గా కంట్రోల్ చేస్తూ ఎప్పుడు తీసుకోవాలి, ఎలా తీసుకోవాలని చెప్పి ఒక రాజకీయ విధానంతో, ఒక స్ట్రాటజీతో ముందుకు వెళ్ళడం అయితే జరుగుతుంది. మొన్న రీసెంట్గా 4 రోజుల కిందట ఒక 20 మందికి పైగా కీలకమైన నేతలు అయితే తీసుకోవడం జరిగింది. మళ్ళీ రేపు మార్చి 14వ తారీఖున మిగిలిన నేతలందరినీ కూడా ఒకేసారి పార్టీలోకి తీసుకోవడం అయితే జరుగుతుంది. కానీ రాబోయే రోజుల్లో ఖచ్చితంగా balineni srinivasa reddy కూడా చాలా కీలకమైన పదవులు రాబోతున్నట్లు, పార్టీలో చాలా కీలకమైన పొజిషన్స్ కూడా వస్తాయి అనేటట్టు, ప్రభుత్వంలో కూడా వస్తాయి అనేటట్టు కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. మరి అవి ఎంతవరకు జరుగుతాయి అనేది మనం చెప్పలేము. రాబోయే రోజుల్లో ఈయన ఎమ్మెల్సీ కింద గవర్నమెంట్లోకి రావడం, అక్కడి నుంచి మంత్రి పదవిలో కూడా రాబోతున్నట్లు కొంత సమాచారం అయితే వినిపిస్తుంది. అయితే ఇక్కడ balineni srinivasa reddy ఎప్పుడైతే janasena పార్టీలోకి వచ్చారో అప్పటి నుంచి కూడా చాలా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. మెయిన్గా ప్రకాశం జిల్లా అధ్యక్ష పదవి కూడా ఆయనకే కట్టబెట్టడం జరిగింది. ఒంగోలు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కూడా ఆయనే. మెయిన్గా అక్కడున్న janasena పార్టీ కేడరే కానీ కింద స్థాయి నాయకులకి అందరికీ కూడా balineni srinivasa reddy రథసారథిగా వ్యవహరించి పార్టీని బలోపేతం చేయడానికైతే చాలా బలంగా కృషి చేస్తున్నారు. మరి ఏం జరుగుద్ది? ఖచ్చితంగా pawan kalyan గారికి ప్రకాశం జిల్లాలో పట్టు పెంచే విధంగా, janasena జెండా అక్కడ ఎగరవేసే విధంగా చాలా బలంగా కృషి చేస్తున్నారు. మరి ఎంతవరకు కూడా ఈ ప్లాన్ అనేది వర్కౌట్ అవుద్ది, ఖచ్చితంగా pawan kalyan గారి ఆశలు నెరవేరుతాయా లేదా అనేది మనం అయితే చూడాలి. janasena పార్టీ అయితే ఇప్పటి వరకు కూడా ప్రకాశం జిల్లాలో ఒక్క జెండా కూడా ఎగరవేయలేదు, ఒక్క సీటు కూడా పోటీ చేయలేదు. కేవలం కొంత ఓట్ బ్యాంక్ ఉందనే పేరుకు మాత్రమే. 2029 వచ్చేసరికి ఖచ్చితంగా కొన్ని నియోజకవర్గాలైనా సరే janasena ఖాతాలోకి రావాలి అనే టార్గెట్ మీదే balineni srinivasa reddy అయితే చాలా బలంగా దూకుడుగా వ్యవహరిస్తున్నారు. మరి ఏం జరుగుద్ది అనేది మనం అయితే చూడాలి. మరి.